రాము, మా నాన్నమ్మ మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ చేయించాలనుకుంటున్నాను.
అబ్బా, ఇంత టెన్షన్ ఏంటి, చేయించేసేగా.
చేయించేసే కాదు, అందరూ రోబోటిక్ రోబోటిక్ అంటున్నారు. ఎవరి దగ్గర చేయించాలో కన్ఫ్యూజ్ అవుతున్నాను.
రోబోటిక్ అనేది కొత్త టెక్నాలజీ. ఇందులో ఎవరు ఎక్కువ ఎక్స్పీరియన్స్, మంచి హాస్పిటల్ ఏదో చూస్ చేసుకో.
సాయి హాస్పిటల్స్లో టూ ఇయర్స్గా సక్సెస్ఫుల్గా రోబోటిక్ సర్జరీలు చేస్తున్నారు.
అవునా? కానీ ఎవరు ఎక్కువ సర్జరీస్ చేశారో కూడా తెలుసుకో.
డాక్టర్ విజయ్ కుమార్ గారు సాయి హాస్పిటల్స్లో టూ ఇయర్స్గా సక్సెస్ఫుల్గా రోబోటిక్ సర్జరీలు చేస్తున్నారు. గవర్నర్ చేతుల మీదుగా అవార్డు తీసుకున్నారు. ఆయన రోబోటిక్ సర్జరీస్లోనే the best surgeon.
Award కూడానా? బాగుందిగా. కానీ హాస్పిటల్ గురించి ఏంటి?
Sai hospitals N A B H standards కలిగి ఉంది. క్వాలిటీ పక్కా.
ఇంకేంటి మరి, నానమ్మ ఆపరేషన్కి అన్నీ set. Sai hospital choice super. Doctor Vijay Kumar గారు ఉన్నారంటే నానమ్మ సేఫ్ హ్యాండ్స్లో ఉన్నట్లే.